అయ్యో ఇంకా అండలేదా బాపు, మీ అల్లుడు వచ్చినాక అండుతా. అమ్మ ఏం కూరతో తింటావే? మటన్ కావాలా, చికెన్ కావాలా, చేపలు కావాలనా?
ఏంది బిడ్డ, చికెన్ తింటావా, మటన్ తింటావా, చేపలు తింటావా అని అడుగుతాను. మూడు కూరలు ఒక్కసారి ఎట్లా తింటా బిడ్డ? రోజుకో కూర తింటా, రోజుకో కూర తింటా. ఇప్పుడైతే చికెన్ తెప్పి తింటా.
సరే తీయ అమ్మ, మీ అల్లుడు అత్త తెప్పిస్తా గాని మీరు ఈలో పోయి కాళ్ళెక్కలు కట్టుకొచ్చుకోపోర్రి.
సరే తీ బిడ్డ.
అగ మామ ఎప్పుడు వచ్చిర్రు?
ఇప్పుడే వచ్చిన అల్లుడు.
సంచులు ఏడబడితే ఆడేస్తాం అనరావలి.
సంచులు కాదు అల్లుడు, బట్టలు, మా డ్రెస్సులు.
మీయా బ్యాగులే మామ సంచిలో పెట్టుకొచ్చిర్రు.
బ్యాగులో పట్టాయని ఇలా పట్టుకొచ్చిన.
అంటే ఎన్ని రోజులు ఉంటారు?
ఉంటే వారమో నెలలో ఉంటాం గంతే.
వారం పడ్డాక ఓ రాజురు మామ, ఈ ఎండకు పోయి ఏం పని చేస్తారు?
గంతే అల్లుడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏంది మా బాపుతో ఏమో కారటం ఆడుతున్నావు?